హాయ్ ఫ్రెండ్స్, రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి టెట్, డిఎస్సి మరియు ఇతర పోటీ పరీక్షలకు ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థులకు ఈరోజు ఈ వీడియోలో మీకు నేను చెప్పబోయేటటువంటి ముఖ్యమైనటువంటి అంశం ఏంటంటే, ఒకటి మెగా DSC ఎప్పుడు, ఎగ్జామ్ ఎప్పుడు, next SGT and all SA రెండు రాష్ట్రాలకు సంబంధించి మీకు కేవలం ఈరోజు వరకు, ఈరోజు కూడా ఆఫర్ ఇస్తున్నాము 1000కే. Next physical science books ఇవన్నీ మాత్రం 1200 ఆల్రెడీ పంపించేసాం. 4000 మంది అభ్యర్థులు చేసుకున్నారు గత నెల రోజుల నుంచి, వాళ్ళందరికీ కూడా పంపించేసాము. మీకు సోమ మంగళవారం అందుతాయి. మీరు పదే పదే పాత వాళ్ళు ఎవరు కూడా ఫోన్ చేయవసరం లేదు. ఒకవేళ మీకు రాకపోతే నాకు మంగళవారం సాయంత్రం ఆఫీసు ఫోన్ చేయండి. మీకు ఒకవేళ ఎవరికైతే రాలేదో వాళ్ళందరికీ కూడా పంపిస్తాం. సో ఈ విధంగా మీకు ఈ వీడియోలో మీకు అవన్నీ కూడా నేను చెప్తాను. చెప్పబోయే ముందు మీకు అందరికీ ఫిజికల్ సైన్స్ ఎప్పుడా ఎప్పుడా అని రెండు రాష్ట్రాలు ఎదురు చూస్తున్నారు. ఫర్ the first time ఈ డిఎస్సిలో andhrapradesh రాష్ట్రంలో ప్రతి జిల్లాకు 10-15 వేల 10-15 పోస్టులు ఉన్నాయి. కాబట్టి పోటీ పోయండి. appsc వీటన్నిటితో పోల్చి చూసుకుంటే ప్రతి జిల్లాకు ఉన్నాయి కాబట్టి మీరు ఫిజికల్ సైన్స్లో ఎక్కువ ఎక్కువ మంది మ్యాథ్స్ ఫిజిక్స్ రాస్తారు కాబట్టి రెండు రాయండి, ఏది తగిలితే అది దానికి వెళ్ళిపోండి. ఇప్పుడు తెలంగాణ అభ్యర్థులకు ఫిజికల్ సైన్స్, తెలంగాణ అభ్యర్థులకు ఫిజికల్ సైన్స్ ఏంటి అంటే ఇవి మెథడాలజీ. అండ్ ఇది ఏపీకి తెలంగాణకి రెండు కామన్ మెథడాలజీ, 11 యూనిట్లు. నెక్స్ట్ బిట్ బ్యాంక్ ఉంటుంది. ఇదే కాకుండా మళ్ళీ మెయిన్ బుక్లో కూడా బిట్ బ్యాంక్ ఉంటుంది. ఇంకా ఎక్సెస్ సేకరించి మీకు బిట్లు ఇచ్చాము, ఇవి చూడండి, వీటి నుంచే మీకు వస్తాయి. నెక్స్ట్ మెయిన్ బుక్, ఈ బుక్స్ కూడా మీకు ఎలా చక్కగా నీట్గా చదువుకోవడానికి మంచి costly paper, A4 sheets, computer sheets చూడండి ఎలా నీట్గా ఇచ్చామో.
చక్కగా ఇచ్చాము. మీకు బుక్ షాపుల్లో దొరకవు. ఎవరు కూడా బుక్ షాపుల్లోకి వెళ్ళి మీరు అడిగి అక్కడ టైం వేస్ట్ చేసుకోవద్దు. అందరూ అను పబ్లికేషన్ ఆఫీస్ నుంచే తీసుకుంటున్నారు. ఇంకా ఈ రోజు నుంచి కొత్త వాళ్ళకి స్టార్ట్ అవుతాయి ఫిజికల్ సైన్స్ అనేది. కాబట్టి ఇది వాల్యూమ్ 3 వరకు ఉన్నాయి. నెక్స్ట్ వాల్యూమ్ 4 మేము ఈ వాల్యూమ్ 3 వరకే మీకు దగ్గర అమౌంట్ ఛార్జ్ చేసాము. నెక్స్ట్ రేపు 4 రోజులు వాల్యూమ్ 4 కూడా రిలీజ్ అవుతుంది. అది కూడా కొంచెం ఇది తీసుకున్న వాళ్ళకి మాత్రమే వాల్యూమ్ 4 కన్సెషన్లో ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి నీట్గా సొల్యూషన్స్ సహా సమ్స్ అన్నీ కూడా నీట్గా దీంట్లో కూడా బిట్లు ఉన్నాయి ప్రతి యూనిట్కి. కాబట్టి ఓన్లీ టెక్స్ట్ బుక్ మాత్రమే ఫాలో అయ్యాము, ప్రజెంట్ ఉన్నటువంటి టెక్స్ట్ బుక్స్ ఫాలో అయ్యాము. కాబట్టి మీరందరూ కూడా ఇది ఒక 500 పేజీ వరకు మెయిన్ బుక్, దీని నుండి మీకు బిట్లు వస్తాయి, చక్కగా చదవండి. అదేవిధంగా వాల్యూమ్ 4 కూడా అంటే తెలంగాణ రాష్ట్రానికి వాల్యూమ్ 3 అయితే ఇక మొత్తం ఎన్ని యూనిట్లు అంటే మొత్తము టోటల్గా 28 యూనిట్లు లెవెల్ ఇంటర్మీడియట్ వరకు తీస్తున్నాము. వాల్యూమ్ 4లో complete intermediate, first year second year intermediate అని వస్తాయి అన్నమాట. కాబట్టి ఇది బుక్. నెక్స్ట్ వీటితో పాటు మీ తెలంగాణ అభ్యర్థులకి విద్యా దృక్పథాలు, general knowledge and current affairs ఈ రెండు కూడా వస్తాయి. అంటే తెలంగాణ రాష్ట్ర అభ్యర్థులకి ఎన్ని బుక్స్ వస్తాయంటే ఇవి 2, ఇది ఒకటి మెథడాలజీ ఒకటి 3, మెయిన్ కంటెంట్ ఒకటి 4, బిట్ బ్యాంక్ ఒకటి 5. So these are the 5 books. మీకు అందరికీ కూడా 4000 మంది అభ్యర్థులు కూడా డెలివర్ చేశాము. అయితే డెలివర్ చేసిన వెంటనే మీకు అందవు పోస్టులు కాబట్టి ఒక 2 డేస్ వస్తాయి మీకు. సోమ మంగళవారం మీరు ఎవరికైనా మీకు అందకపోతే మంగళవారం సాయంత్రం 3-4 కాల్ చేయండి. కాల్ చేస్తే నోట్ చేసుకుని 4000 మందికి ట్రాక్ ఐడి చెప్పాలంటే కొంచెం ఇబ్బంది కాబట్టి మీరు దాంట్లో don't worry. ఎవరికి ప్రతి ఒక్కరికి న్యాయం జరగాలి. ప్రతి ఒక్కరూ ఫిజికల్ సైన్స్ మిగతా స్కూల్ అసిస్టెంట్లు ఏ విధంగా అయితే మన maths, social, Telugu, English బయాలజీ ఇవన్నీ కూడా రిలీజ్ చేశామో, ఎంత క్వాలిటీతో రిలీజ్ చేశామో ఎస్జిటితో సహా ఇంగ్లీష్ మీడియంతో సహా వీటిని కూడా అదే విధమైనటువంటి క్వాలిటీ మీకు జాబ్ రావాలి. మీ జిల్లాలో ప్రతి లైన్ టు లైన్ చదివినటువంటి ప్రతి ఫిజికల్ సైన్స్ అభ్యర్థులకి జాబ్ రావాలి అనేటటువంటి ఉద్దేశంతో ఇవన్నీ కూడా జూమ్ చేయి, వీటన్నిటిని కూడా ఫిజికల్ సైన్స్ అభ్యర్థులకి వీటిని ఇవ్వడం జరిగింది. కాబట్టి అందరికీ కూడా అటు ఇటు రెండు రాష్ట్రాల అభ్యర్థులందరికీ కూడా వీటిని అంటే ఫిజికల్ సైన్స్ని పంపించడం జరిగింది. నెక్స్ట్ andhrapradesh రాష్ట్రానికి సంబంధించినటువంటి ఫిజికల్ సైన్స్ మీకు మొత్తం నేను చెప్పాను, 6 బుక్స్ వస్తాయని చెప్పాను. సో ఇవి 6 బుక్స్ అండి, ఇవి 6 బుక్స్ ఫిజికల్ సైన్స్. ఏపీ అభ్యర్థులు ఎవరైనా ఉంటే ఇంకా త్వరగా చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. పాత వాళ్ళందరూ అయిపోయారు, చిన్న చితగా ఉంటే ఈరోజు కూడా పంపిస్తున్నారు. ఈ రోజు నుండి కొత్త వాళ్ళు మేము ఇంకొక 4000 మందిని ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. ఒక 2-3 రోజుల్లో వీళ్ళందరికీ కూడా, కొత్త వాళ్ళందరికీ ఈ రోజు చేసుకున్నటువంటి వాళ్ళందరికీ కూడా ఒక 2-3 రోజుల్లో బుక్స్ అందే విధంగా మిగిలినటువంటి వాళ్ళకు కూడా, అంటే ఈ రోజు చేసుకున్నటువంటి అభ్యర్థులందరికీ కూడా మేము ఏర్పాటు చేస్తున్నాం. సో ఇది ఫిజికల్ సైన్స్ కంటెంట్ andhrapradesh రాష్ట్రానికి అభ్యర్థులు 6th నుంచి 9th class new content, new text books, new text బుక్స్ని కూడా ఇచ్చాము. చూడండి, న్యూ టెక్స్ట్ బుక్స్ నుండి విత్ సెమిస్ట్రీతో సహా టెక్స్ట్ బుక్ పేజ్ నెంబర్తో సహా ఇవ్వడం జరిగింది. మొత్తము 20 యూనిట్లు, దాని యొక్క బిట్ బ్యాంక్. అది new content. Old content 6th నుంచి 10th class వరకే లేదా లెవెల్ 9 ఇంటర్ వరకే. ఓల్డ్ కంటెంట్ కూడా 28 యూనిట్లు ఇవ్వడం జరిగింది. అంటే ఇవి 20 యూనిట్లు, అవి 28 యూనిట్లు, మొత్తము 48 యూనిట్లు ఏపీ అభ్యర్థులకు ఇవ్వడం జరిగిందనమాట. మీకు కూడా వాల్యూమ్ 4, తెలంగాణ అభ్యర్థులకైతే వాల్యూమ్ 3, మీకు వాల్యూమ్ 4 కూడా ఒక 4-5 రోజుల్లో రిలీజ్ చేస్తున్నాం. మీకు మాత్రం వీటికి మాత్రం ఛార్జీ 1200 తీసుకున్నాము. అంటే పోస్టల్ ఖర్చు అంటే 100 రూపాయలు ఉంటుంది, దాని పనిలో తీసుకోమాకండి. కాబట్టి మీరు ఇవి జాగ్రత్తగా చదవండి, వీటి నుంచి క్వశ్చన్స్ వస్తాయి. ఎవరైనా కాపీ చేసినా వాడిని పట్టుకోండి. మన బుక్స్ని ఎవరైనా ఇంకొక దొంగ ఏం చేస్తాడంటే, వాడు ఒక పబ్లిషర్ ఏం చేస్తున్నా అంటే వాడే మన ఆఫీస్కి డబ్బులు ఇచ్చి పోస్టుల ద్వారా తెప్పించుకుంటున్నాడు, అంటే బుక్ వేయటానికి. కాబట్టి మనం అంత మ్యాక్సిమం మన పిల్లలు ఉన్నారు కాబట్టి మన ఛానల్లో ఉన్న వాళ్ళకే ఎక్కువ పోస్టులు రావాలి, అది నా టార్గెట్. అలా వేరే పబ్లికేషన్ నుంచి ఎవరైనా ఇలాంటి బుక్స్ వస్తే మాకు ఫోన్ చేస్తే వాడిని పట్టుకొస్తాం, రోడ్డు మీద ఈడుస్తాం. ఎస్, కాబట్టి మీరందరూ కూడా చాలా మీకు మాత్రమే రావాలి. మన ఛానల్లో ఉన్నటువంటి మన అను పబ్లికేషన్ బుక్స్ ప్రిపేర్ అయినటువంటి అభ్యర్థులు మాత్రమే పోస్ట్ రావాలి, ఎక్కువ పోస్టులు రావాలి, అది నా టార్గెట్. ఇది ఏపీ అభ్యర్థులకి మెయిన్ బుక్. దీంట్లో 28 యూనిట్లు ఉంటాయండి. చక్క మంచి పేపరు, చదువుకుంటానికి కొంచెం కాస్ట్ ఎక్కువైనా మంచి పేపర్ ఇచ్చాము. A4 sheets ఇచ్చాము, కంప్యూటర్ షీట్స్ ఇచ్చాము. కాబట్టి మీరు ఈ పేపర్ ఈ బాగా చదవటానికి అవకాశం ఉంటుంది. సో దీన్ని మీరందరూ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అభ్యర్థులందరూ కూడా దీన్ని ఫాలో అవ్వాల్సిందిగా కోరుతున్నాను. సో ఇది వీడియోస్ను కూడా ఫ్రీ, దాంట్లో వెనక తగ్గేది లేదు, వీడియోస్ను కూడా ఫ్రీగా అందిస్తున్నాం. ఇది మెథడాలజీ అంటే ఫిజికల్ సైన్స్ మొత్తం టోటల్గా 11 యూనిట్లు ఉంటాయి మెథడాలజీ. సో 15 కానీ 16 బిట్లు దీని నుంచే వస్తాయి, దీన్ని బాగా చూసుకోండి. నెక్స్ట్ మీకు అందరికీ తెలిసింది విద్యా దృక్పథాలు. విద్యా దృక్పథాలు లింగంగౌడ్ సారు ప్రజెంట్ చేయబడింది రెండు రాష్ట్రాలకి. ఇది andhrapradesh విద్యా దృక్పథాలు. ఇది శివపల్ సార్ చేత క్లాస్ రూమ్ సైకాలజీ. ఇది general knowledge and current affairs. కాబట్టి మీరందరూ కూడా చాలా జాగ్రత్తగా ప్రిపేర్ అవ్వండి, అను పబ్లికేషన్ మాత్రమే ఫాలో అవ్వండి. ఇది ఫిజికల్ సైన్స్ సంబంధించినటువంటి ఇంపార్టెంట్ అంశం. కాబట్టి మీకు ఫిజికల్ సైన్స్ పిల్లలు సార్ ఎక్కడా లేవు బుక్స్ మీరే చేయండి అన్నారు. ఇంగ్లీష్ కూడా అంతే చేశాము, ఎక్కడా లేవు. ఫిజికల్ సైన్స్ అదేవిధంగా చేశాము. చాలామంది అభ్యర్థులు బుక్ షాపుల్లో సార్ ఎందుకు పంపించలేదంటే బుక్ షాపుల్లో అందటం లేదు, అందరికి ఇవ్వాలి అంటే ఈ టైంలో కష్టం అన్ని బుక్ షాపులకి. కాబట్టి రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి అభ్యర్థులు అందరూ కూడా అను పబ్లికేషన్ ఆఫీస్కి వెబ్సైట్కి కూడా రమ్మన్నా క్లియర్ అయిద్దా? మీరు వెబ్సైట్కి కూడా వెళ్ళొచ్చు. అయితే వెబ్సైట్ కొంచెం టెక్నికల్ సమస్య వచ్చింది ఈరోజు, అది రేపు క్లియర్ అవుతుంది. అయితే ఈరోజు మీకు బుక్స్ కావాలి అన్న వాళ్ళందరూ కూడా మీరు ఏం చేస్తారు, ఈ నెంబర్స్కి కాల్ చేయండి. 9959376936 దీన్ని కాల్ చేసుకోవచ్చు. ఇదే ఫోన్పే ఇది కూడా ఇదే ఫోన్పే, డైరెక్ట్ దీన్ని పే చేసేయండి. ఈరోజు వెబ్సైట్లో ఉంటాయి బుక్స్, కానీ వెబ్సైట్కి వెళ్ళబాకండి, ఎందుకంటే అది కొంచెం టెక్నికల్ సమస్య వచ్చింది, ఫెయిల్యూర్ అవుతున్నాయి అనమాట. అదేవిధంగా ఇంకా మీకు ఆఫీస్ నెంబర్లు కూడా 9490750137, 9949197212, వీటికి కాల్ చేయండి. మీకు ఫ్రీ వీడియోస్ ఆల్రెడీ నేను చెప్పాను. అయితే ఫ్రీ వీడియోస్ మీరు పద్దాగా డిస్టర్బెన్స్ చేస్తే మీకు లిఫ్ట్ చేయరు, మాకు చెప్తున్నాను. ఒక టైంలో అది ఈవినింగ్ చేయండి, ఈవినింగ్ 4 నుంచి 5 మధ్యలో లేదా 6 మధ్యలో. ఏది 7842345555, ఇది ఫ్రీ వీడియోస్. ఫ్రీ వీడియోస్ అంటే ఎవరికి? బుక్స్ తీసుకున్నటువంటి వాళ్ళకి. ఇప్పుడు మిగతా బయట వాళ్ళకి ఎవరు ఇప్పుడు ఎలిజిబుల్ లేరు, ఆల్రెడీ అయిపోయింది అది. ఇప్పుడు బుక్స్ తీసుకున్నటువంటి వాళ్ళు మాత్రమే, ఈ ఫిజికల్ సైన్స్ కానీ, స్కూల్ అసిస్టెంట్ కానీ, రెండు తెలుగు రాష్ట్రాలు ఎస్జిటి కానీ, ఇవి తీసుకున్నటువంటి వాళ్ళు మాత్రమే చూపించి వీడియోస్ తీసుకోవాలి. ఇది ఏ టైమింగ్స్ అంటే మీకు 4 to 6 మధ్యలో ఉంటుంది. ఆ మధ్యలోకి మాత్రమే, అప్పుడు మాత్రం మీకు ఫ్రీ వీడియోస్ ఇస్తారు. ఎప్పుడు పడితే అప్పుడే ఇవ్వరు. వర్క్ డిస్టర్బెన్స్ కానియొద్దు. ఈ విషయాన్ని మీరందరూ కూడా దృష్టిలో పెట్టుకోవాలి. నెక్స్ట్ మెగా DSC. Andhrapradesh రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు మరి కూటమి అధికారంలోకి వస్తే మెగా DSC ఇస్తాము, మొదటి సంతకమే మెగా DSC. అంటే జూన్ 4వ తారీఖున ఫలితాలు వస్తాయి, అప్పుడు మెగా DSC మీదే మొదటి సంతకం అని చెప్పడం జరిగింది. ఒకవేళ వైసీపీ అధికారంలోకి వస్తే ఏంటి, ఉన్నటువంటి డిఎస్సిని కంటిన్యూ చేస్తారు. కూటమి అధికారంలో వస్తే మెగా అది మీరు నిర్ణయించుకోండి, నాకు సంబంధం లేదు. మీకు ఉన్న పేపర్లో వచ్చేటువంటి న్యూస్ని అనాలిసిస్ చేస్తున్నాను. మీరు దేనికి మొగ్గు చూపుతారు, ఎవరు మెగా DSC లేదా ఎవరు ఉద్యోగాలు ఇస్తారు, డిఎస్సి ఉద్యోగాలు ఇస్తారు అనేది it depends upon your capacity and capability, మీ యొక్క ఇంటెలిజెన్స్. కాబట్టి ఒకవేళ మెగా DSC వస్తే డిఎస్సికి అదనంగా ఉన్నటువంటి డిఎస్సికి అదనంగా ఇప్పుడు పోస్టులు యాడ్ చేస్తారు. ఇప్పుడు 6,100 పోస్టులు ఉన్నాయి, 8,000 యాడ్ చేస్తారా, 9,000 యాడ్ చేస్తారా అనేటటువంటిది చూడాలి. మొత్తం మీద మీకు అనుకూలంగానే డిఎస్సి ఉంటుంది, ఎక్కువ పోస్టులు ఉంటాయి, ప్రతి సబ్జెక్ట్కి పోస్టులు పెరుగుతాయి. ఎస్జిటికి పోస్టులు పెరుగుతాయి, ఫిజిక్స్కి పోస్టులు పెరుగుతాయి, సోషల్కి, తెలుగుకి, ఇంగ్లీష్కి, బయాలజీకి అన్నీ కూడా ప్రతి జిల్లాలో, ఉమ్మడి జిల్లాల్లో అన్నిటికీ అన్ని సబ్జెక్టులకి పోస్టులు పెరుగుతాయి. ఈ విషయాన్ని మీరు దృష్టిలో పెట్టుకోవాల్సిందిగా కోరుతున్నాను. మరి ఎప్పుడు ఉండొచ్చు ఎగ్జాము? సెప్టెంబర్ అక్టోబర్లో ఎగ్జామ్ ఉంటుంది.
వచ్చిన వెంటనే జూన్లో టెట్ రిజల్ట్స్ ఇస్తారు. నెక్స్ట్ షెడ్యూల్ ఇమ్మీడియట్గా ఇచ్చేస్తారు. 117 జీవోని రద్దు చేస్తారు. పోస్టులు మరి అవి పెరగాలి అంటే 117 జీవో రద్దు చేయాలన్నమాట. కాబట్టి మీరందరూ కూడా ఈ మెగా డిఎస్సినా లేదా ఓల్డ్ డిఎస్సినా, ఓల్డ్ డిఎస్సి అయితే ఇప్పుడు ఉన్నటువంటి పోస్టులు, మెగా DSC అంటే అదనంగా పోస్టులు. అది మీ అదృష్టం, ఏది జరుగుతుందో అది మీకు అనుకూలంగా జరుగుతుంది. నేను అనుకుంటా మెగా DSC వస్తుంది అని అనుకుంటున్నాను. కాబట్టి మీరందరూ కూడా ఇప్పటి నుంచే లేజీగా ఉండొద్దు. అందుకని మీరు చాలా కష్టకాలంలో ఉన్నారు కాబట్టి, డబ్బులన్నీ పోయినాయి కాబట్టి, లేవు కాబట్టి మీకు ప్రతి సెట్టు 1000 రూపీస్కి కొంచెం పోస్టల్ ఛార్జెస్ అవుతాయి, అది కొంచెం బేర్ చేసేసి ప్రతి సెట్టు మీకు 1000 రూపీస్కే అందిస్తున్నాము ఈరోజు కూడా. కాబట్టి andhrapradesh మరియు telenagana రాష్ట్రంలో ఉన్నటువంటి అభ్యర్థులందరూ కూడా ఈ అవకాశాన్ని, ఈ సదావకాశాన్ని మీరందరూ కూడా వినియోగించుకోగలరని నేను మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. సో ఎస్జిటి, ఎస్ఏ అన్ని కూడా 1000 రూపాయలకే మీకు ఈరోజు కూడా ఇస్తున్నాము. కాబట్టి ఈరోజు ఫిజికల్ సైన్స్ అభ్యర్థులు కొత్త వాళ్ళు ఉన్నారు. అదేవిధంగా ఆల్ స్కూల్ అసిస్టెంట్స్ అభ్యర్థులు, English medium school assistant, English medium TGT వారికి మీకు బాగా ఉపయోగపడుతుంది ఏపీలో. అదేవిధంగా తెలంగాణలో ఎస్ఏ ఇంగ్లీష్ మీడియం బుక్స్ కూడా ఉన్నాయి. మీరు ముందు ఆర్డర్ చేస్తే సో దాన్ని బట్టి మీకు అనుగుణంగా ఎంతమంది ఉండారో దాన్ని బట్టి మీకు ఎప్పటికప్పుడు ప్రింట్ ఆర్డర్ ఇచ్చుకుంటూ వెళ్ళిపోతాం. అదేవిధంగా ఎస్జిటి ఇంగ్లీష్ మీడియం వీటన్నిటిని కూడా చక్కగా ఫాలోఅప్ చేసి జాగ్రత్తగా అదే ప్రిపేర్ అవ్వాలి. అదేవిధంగా టెస్టులు కూడా ఏర్పాటు చేశాము. రేపు Sunday grand test ready, Sunday grand test రెడీగా ఉందండి రెండు రాష్ట్రాలకి. కాబట్టి ప్రతిరోజు మా టీం చాలా స్పీడ్గా పనిచేస్తుంది. ప్రతిరోజు టెస్టులు రాయండి. ఏది ఎవరైతే యాప్ డౌన్లోడ్ చేసుకున్న వీడియో చూసుకున్నారో వీళ్ళందరూ కూడా టెస్టులు రాయండి. అదేవిధంగా గ్రాండ్ టెస్టులు కూడా రాయండి. మీకు వచ్చినా రాకపోయినా రాయండి. Test yourself. Thank you.